నా పేరు కేవీఆర్, కల్లూరు మండలం కాంగ్రెస్ నాయకులు. మనం ఎంతో మంది ఎమ్మెల్యేలని ఇప్పటివరకు చూసి ఉంటాము, చూస్తున్నాము. కానీ ఇలాంటి మన ఎమ్మెల్యే గారిని ఇప్పటివరకు ఎవరు చూసి ఉండరు. ఎందుకంటే ఆమె 24/7 మన కోసమే పనిచేస్తున్నారు. 24 గంటలు వారంలో మన కోసమే పనిచేస్తున్నారు. ఆమె ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ సత్తుపల్లి నియోజకవర్గ సమస్యల మీదనే కాకుండా అక్కడ శాసనసభలో కూడా మన సమస్యల మీద పోరాడుతున్నారు. అక్కడ మేడం గారు అక్కడ మన సమస్యల గురించి శాసనసభలో పోరాడుతుంటే మన డాక్టర్ గారు దయానంద్ గారు ఇక్కడ మన సమస్యలన్నింటిని కూడా తీరుస్తున్నారు. ఇలాంటి వ్యక్తులు మరెన్నో పదవుల అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఉన్నతమైన పదవులు అలంకరించాలని మరొకసారి కోరుకుంటూ ఆమెకి నిండు నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము.